హలో అండి అందరికీ, welcome back to my channel. Good morning. So నేను మీ సంధ్య. ఈరోజు బ్లాగ్ వచ్చి సండే అనమాట. నేను రాత్రి శనివారం మా అత్తయ్య బయలుదేరారు బస్సులో. ఈరోజు ఆదివారం పొద్దున్నకి ఇప్పుడు రావాలి. సో మా అత్తమ్మ రాకముందే నేను ఇక్కడ పొద్దున్న లెగిసాను, టీ పెట్టాను, రాగి జావ కాస్తున్నాను. ఈలోపు గౌతమ్ లెగిసాడు. సో కెమెరాను హోల్డ్ చేసుకుంటూ ఇంకా అన్ని పనులు మెల్లమెల్లగా చేసుకుంటున్నాను అనమాట. బ్రష్ చేసి అయితే ఫ్రెష్ అయ్యాను. ఇదిగోండి రాగి జావ పొంగబెట్టేసాను అనమాట. అటుపక్క టీ కూడా పెట్టేశాను. సో ఇలా పనులు ఒక తర్వాత ఒకటి ఒకటి మీద ఒకటి అవుతున్నాయి. ఈలోపు గౌతమ్ లేచాడు అనమాట. పొద్దు పొద్దున్నే 6 అయిందనమాట. ఇప్పుడు 5:30 లేస్తే 6 అయింది ఇవన్నీ తీసుకోవడానికి. ఇంకా ఇల్లు ఉడిచి అత్తమ్మ వచ్చినప్పటికి రెడీగా ఉండాలి. సో చూద్దాం అత్తమ్మ ఊరు నుంచి ఏం తెస్తుంది.
ఒక పక్క టీ పెట్టేసి ఇంకో పక్క రాగి జావ అయితే కాసేస్తున్నాను అనమాట. మంచిగా వాటర్ వేసేసి ఫస్ట్ ఓట్స్ వేసేసాను. ఓట్స్ వేసి అవి ఉడికిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసి ఇంకా రాగి జావ పిండి ఉంటుంది కదా, సోడి పిండి, అది వచ్చేసి కొద్దిగా వాటర్లో కలిపేసి వేసేస్తాను అనమాట. మా అత్తమ్మ అలా చేస్తుంది, నేను కూడా మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను రాగి జావ ఎలా చేస్తారని చెప్పేసి. ఇది లాస్ట్ పోయిన ఆదివారం వీడియో అనమాట. ఏంటక్క మీ అత్తమ్మ ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వీడియో నువ్వు ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నావు అని మాత్రం అనుకోకండి. దగ్గర దగ్గర వారం అయిపోయిందని నాకు తెలుసు. బట్ పిల్లలతో అసలు కుదరట్లేదు, చాలా హెక్టిక్గా ఉంటుంది. హాసిని కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. అప్పటికి మా ఆడపడుచు వాళ్ళు ఇద్దరు పిల్లలు వస్తున్నారనమాట, మేనకోడలు ఇంటి పక్కనే ఉంటారు మా ఆడపడుచు వాళ్ళు. సో వాళ్ళిద్దరు వస్తారు, పాపని తీసుకెళ్తారు, ఆడుకుంటారు. అయినా సరే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇల్లంతా సైలెంట్గా ఉండాలి. గౌతమ్ పడుకున్నప్పుడు హాసిని వచ్చి అలర్ట్ చేస్తుంది, హాసిని పడుకున్నప్పుడు గౌతమ్ లెగ్సే ఉంటాడు. ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వరు, నాకు వారం పట్టి ఇప్పుడు కుదిరింది అనమాట. ఏం చేస్తాను ఇంకా.
ఇదిగోండి రాత్రి నేను తోడు పెట్టిన పెరుగు ఎలా తోడుకుందో చూద్దాం ఈరోజు. ఇదిగోండి ఎంత బాగా తోడుకుందో కదా. సో అదనమాట, మనతో మామూలుగా ఉండదు. ఫస్ట్ టైం పెట్టిన పర్ఫెక్ట్గా తోడుపెట్టా. సో ఇక్కడ రాగి జావ నేను సగం పొంగబెట్టాను, కొంచెం పొంగిందిలేండి. టీ ఇవ్వడానికి మా మామయ్య గారికి లోపల పొంగింది. గౌతమ్ ఇటు చూడు, గౌతమ్ గౌతమ్ ఫోను. మా గౌతమ్ నేను బయట వెయిటింగ్ అనమాట. మా అత్తమ్మ తీసుకెళ్ళి మా మామగారు వెళ్ళారు బస్ స్టాప్కి. మా ఇంటి ముందు నేచర్ చూడండి, చాలా ప్లెజెంట్గా కూల్గా చాలా బాగుంటుంది. మా ఇంటి ముందు మనీ ప్లాంట్ కూడా బాగుంటుంది. So waiting here, waiting. Gautam ఇటు చూడు, హాయ్ చెప్పవా. గౌతమ్ బొట్టు జరిగిపోయింది.
కొన్ని క్లిప్స్ వచ్చేసి అప్పటికప్పుడు నేను అప్పుడు మాట్లాడినప్పుడు ఏదైతే వాయిస్ ఇచ్చానో అదే ఉంటుంది. కొన్ని క్లిప్స్ వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ మా ఇంటి ముందు ఎంత ఫ్రెష్ ఎన్విరాన్మెంట్ ఉంటుందంటే చెట్లన్నీ చల్లగా ఉండి మంచి గాలి చాలా బాగుంటుంది. ఇంకా మా అత్తయ్య గారు రాగానే గౌతమ్ ఎత్తుకొని ఓ ముద్దులాడేస్తున్నారు. నా మీద బెంగ పెట్టేసుకున్నాడు, తగ్గిపోయాడు, 2 రోజులకి సన్నగా అయిపోయాడని ఒక్కటే అల్లరనమాట మా అత్తమ్మ పిల్లలతో కలిసి.
ఇంకా వచ్చినప్పుడు హాస్నికి అయితే స్వీట్స్, ఇంకా హాస్ని అన్నీ తింటుంది అనమాట, తనకు చాలా ఇష్టం. ఇంకా మా వారికి కూడా కాజాలు అంటే చాలా ఇష్టం అని చెప్పి కాజాలు తీసుకొచ్చింది కూడా. చిన్న చిన్న చక్రాలు, ఇవి ఫ్లవర్స్ లాగా ఉన్నాయన్నమాట, చిన్న జంతికలు చాలా బాగుంటాయి. అండ్ ఇవి నేనైతే చందమామ బిస్కెట్లు అంటా అనమాట, కారంవి. ఇంకా హాస్నికి కేక్స్ అంటే చాలా ఇష్టం, కేక్స్ కూడా తీసుకొచ్చింది. అవి 2 ప్యాకెట్లు తీసుకొచ్చారు, చిన్న చిన్న జంతిక పువ్వులు లాంటివి. అండ్ ఇవి కూడా 2 ప్యాకెట్స్ చందమామ బిస్కెట్లు. హాస్నికి కేక్స్ ఒక బాక్స్ తీసుకొచ్చింది. అండ్ అది వచ్చేసి కాజాలు అనమాట, 1 కేజీ కాజాలు కూడా తీసుకొచ్చింది. హాస్నికి అన్నీ ఇష్టం. నువ్వు వెనక్కి జరుగు, నేను వీడియోలో కనిపిస్తా, నేను హాయ్ చెప్తా అని చెప్పేసి నన్నైతే వెనక్కి నెట్టేసి మరీ వీడియో తీయమంటుంది. అందుకని తన్ని వీడియో తీసి అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసాను అనమాట. కాజాలు అంటే ఇంకా ఆల్మోస్ట్ కాకినాడ వెళ్తే కాజాలు తీసుకురాకుండా ఎవ్వరూ రారు. ఇంకా మా ఫ్యామిలీకి ఇవి సరిపోతాయిలేండి. నార్మల్గా మా వారు ఎక్కువ కాజాలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా మమ్మీ డాడీ అందరు కూడా ఇష్టంగా తింటారు. మా మామయ్య కానీ మా అత్త, ఇంకా మా అందరికీ కాజా అంటే చాలా ఇష్టం. మేము ఎప్పుడైనా తెచ్చుకుంటాం, మంచిగా తింటాం అనమాట. సో అందరికీ ఎంత ఫేమస్. ఇక్కడ హైదరాబాద్లో కాజా అలా ఉండవన్నమాట, నోరుకి అంటుకుంటాయి సంథింగ్, నాకు అస్సలు నచ్చదు. బట్ అక్కడ కాజాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అత్తమ్మ వచ్చిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అత్తమ్మ నేను పనికి వెళ్ళిపోవాలమ్మా, నాకు లేట్ అయిపోతుంది, 2 డేస్ ఆల్రెడీ లీవ్ పెట్టాను కదా అని చెప్పింది. ఇంకా అంత ఫాస్ట్గా ఇంట్లో ఏం చేయగలుగుతాం. అప్పటికే అత్తమ్మ పెట్టిన ఇడ్లీ పిండి 2 డేస్కి గ్రైండ్ చేసి పెట్టిందనమాట. మేము ఆ 2 రోజులు వేసుకొని తినేసాం. ఇంకా ఉప్మా చేసేస్తా అత్తమ్మ, సన్న రవ్వ ఉప్మా చేస్తా, I mean Bombay రవ్వ ఉప్మా చేస్తా అని చెప్పా. ఏదో ఒకటి చేసేసామ్మ తొందరగా తినేసి వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా అత్తమ్మ అన్నారనమాట. నేను అందుకే నాకు వచ్చినట్టు నేనైతే ఉప్మా చేసేస్తున్నాను. అండ్ అత్తమ్మని ఉప్మా చేసేలోపు రాగి జావ అయితే తాగేసింది అనమాట. దాని తర్వాత ఉప్మా చేసి పెట్టేసాను. ఇంకా తినేసా, అత్తమ్మ తినేసి పనికి వెళ్ళిపోయింది. నార్మల్గా నాకైతే ఈ సన్న రవ్వ ఉప్మాలో టమాటా వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ అంత మార్నింగ్ మార్నింగ్ నాకైతే కొంచెం కష్టమైందనమాట. లైక్ అత్తమ్మేమో లేట్ అయిపోతుందమ్మ వెళ్తా అంటది, నేనేమో రాగి జావ తాగండి ఉప్మా తిని వెళ్ళండి అని చెప్తాను అనమాట. ప్రజెంట్ అయితే కొంచెం రాగి జావ తాగేసి ఉప్మా తినేసి అత్తమ్మ అయితే వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇంకా నేను రాగి జావలో పెరిగేసుకుని అయితే మంచిగా తింటున్నాను అనమాట. నాకు రాగి జావ మోస్ట్ ఫేవరెట్. ఒక్కొక్కసారి మజ్జిగ చేసుకొని వేసుకుంటాం, ఒక్కొక్కసారి పెరిగేసుకుంటాం, బట్ చాలా బాగుంటుంది. ఇంకా అత్తమ్మ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్గా బాబునైతే మా పక్కనే ఉన్నాడు అనమాట, ఆడుకుంటున్నాడు. ఇంకా హాసిని వచ్చేసి మా మేనకోడలు వచ్చి ఇంటికి తీసుకెళ్లారనమాట తన్ని. నేను రాగి జావ తాగుతూ టీవీ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. గౌతమ్ పక్కనే పడుకున్నాడు, ఆడుకొని ఆడుకొని వాడే పడుకుని పోయారు సడన్గా. ఒక్కొక్కసారి నేను పడుకోబెట్టాల్సిన అవసరం ఉండదు, వాడే పడుకుని పోతాడు. అప్పుడైతే నాకు చాలా లైక్ తను ఆడుకుంటూ ఆడుకుంటూ పడుకుని పోయాడు అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి మా మమ్మీ వచ్చిందనమాట. ఇంకా ఊరు నుంచి వచ్చింది కదా మా అత్త, సరే ఒకసారి మాట్లాడి వెళ్దామని వచ్చింది. బట్ అత్తమ్మ లేరు, పనికి వెళ్ళిపోయారు. ఇంకా హాసిని తీసుకెళ్తాను నేను ఇంటికి, కాసేపు వాళ్ళ డాడీ తీసుకొస్తారులే ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు అని చెప్పింది అనమాట మా మమ్మీ. అందుకని ఇంకా హాసిని పంపించేశాను మమ్మీతోటి, అల్లరి ఉండదు, వాళ్ళ డాడీ అయినా మధ్యాహ్నం పని ఉంది వస్తా అని చెప్పారు. సో ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు ఇంకా హాసిని తీసుకొస్తా అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా హాసిని అమ్మ వాళ్ళతో పంపించాను. పాల డబ్బా తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా బాయ్ చెప్పమంటే మాత్రం బాగా చెప్పుద్ది, హాయిలు బాయిలు అన్నీ కూడా. ఇంకా హాసిని ఆ రోజు సండే కదా, మమ్మీ వచ్చేసి హాసినికి అక్కడ ఎగ్ బిర్యానీ చేసిందంట. సో హాసిని వచ్చినప్పుడు ఆ బిర్యానీ, కొబ్బరి లడ్డు ఇంకేవో తీసుకొని అయితే వచ్చింది. ఇక్కడ మా మమ్మీ హాసిని తీసుకెళ్ళడం ఏమో కానీ హాసిని అక్కడ చేసే అల్లరి అంటే మామూలుగా ఉండదు. ఫోన్ చేసేసి అమ్మ ఇంటికి వచ్చేస్తాను, తమ్ముడు కావాలి, అమ్మ ఇంటికి వచ్చేస్తా తమ్ముడు కావాలని అసలు అల్లరి అల్లరి చేసేస్తుంది. తన అల్లరికి ఇంకా హద్దులు బార్డర్స్ అనేవి ఏమీ ఉండవన్నమాట. మా హాసిని అంత అల్లరి పిల్ల. మా మామయ్య గారు కూడా కిందే ఉన్నారు. ఇంకా మా అన్నయ్య వచ్చారనమాట. మా మమ్మీని తీసుకొని మా అన్నయ్య వచ్చారు. ఇంకా హాసిని తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. జస్ట్ నార్మల్గా మా అత్తమ్మని ఊరెళ్ళొచ్చింది కదా, సరే ఒకసారి ఇంటికి వెళ్ళొద్దామని చెప్పేసి వచ్చారు. ఇంకా అత్తమ్మ లేదు, ఇంకా రానాకు లేట్ అవుతుంది అని చెప్పేసరికి ఇంకా హాసిని తీసుకొని వెళ్ళిపోయారనమాట. హాసిని వెళ్ళిన తర్వాత నాకైతే చాలా హెడేక్ వచ్చింది. ఎప్పుడూ లేదు, ఎందుకో తెలీదు. ఫ్రైడే సాటర్డే 2 రోజులు తలస్నానం చేశాను. దాని తర్వాత ఇంకా సడన్గా ఆయిల్ పెట్టాను, ఒకటే హెడేక్. మా మామయ్య గారు వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. సరే అత్తమ్మ వచ్చిన తర్వాత చూద్దాము, బిర్యానీ చేద్దాం, చికెన్ బిర్యానీ, లేకపోతే కర్రీ చేసేసి నార్మల్ బగారా రైస్ చేసుకోవచ్చు అనుకుని నేను ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అన్నీ వేసి నేను మ్యారినేట్ చేస్తానమాట. నిమ్మకాయ అంతా పిండేసి. నార్మల్గా చాలామంది ఏం చేస్తారంటే బిర్యానీ చేసినప్పుడు పచ్చి ఉల్లిపాయలు, ఎండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నూనె అన్నీ వేసి మ్యారినేట్ చేస్తారు. నేనేంటంటే ఇక్కడ మా అత్తమ్మ కూర చేద్దామంటదా లేకపోతే బిర్యానీ చేద్దామంటదా అని చెప్పేసి, అంటే మా అత్తమ్మ ఏది చెప్తే కూర చేయమంటే కూర చేసేస్తా, లేకపోతే బిర్యానీ చేసేస్తాను. బట్ ఏం చేస్తే బాగుంటుందని మా అత్తమ్మ చెప్తుందని చెప్పేసి జస్ట్ మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, పెరిగేసేసి మొత్తం కలిపేసాను నిమ్మకాయ పిండేసి. దాని తర్వాత ఏం చేశానంటే మనకి అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది ఉల్లిపాయలో వేస్తే నాకు ఎందుకో లైక్ నాకు కలిపినప్పుడు గిన్నె అంతా అంటుకుపోయినట్టు నాకు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. అదే అడుగు అంటది అంటారు కదా, అలా అడుగు అంటున్నట్టు అనిపిస్తుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో వేసి కలిపేస్తాను. అండ్ పీస్ కూడా నీసు వాసన రాదు, మనకి నీచు వాసన రాదు, మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి నేను ఇంక ఇలా చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అందులో వేసి నీట్గా అయితే కలిపేసాను అనమాట. నార్మల్గా అయితే చాలామంది మరి కర్రీలోనే వేస్తారు. బట్ నాకు కర్రీలో వేస్తే అడుగంటుతుంది. ఇక్కడ నేను ఏం చేస్తానంటే అది మ్యారినేట్ చేసి అంతా ఒక పక్కన పెట్టేశాను. ఇంకా తలకి నూనె పెట్టి పడుకున్నాను అనమాట. చాలా హెడేక్ వచ్చింది. నేను లెగిసేసరికి మా అత్తయ్య చికెన్ అంత దగ్గరికి ఫ్రై చేసేసి రసం పెట్టేశారు. నిజంగా ఆ రోజు వచ్చినంత హెడేక్ నాకు ఎప్పుడు రాలేదు. 2 రోజులు కూడా తలస్నానం చేసి ఆ పచ్చి లైక్ ఏమంటారు, ఈ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు జుట్టు జడ వేసుకోవడం కానీ లేకపోతే ఏమైందో తెలియదు, చాలా హెడేక్ వచ్చింది. హాసిని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పాను కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మ వచ్చేసి ఆ రోజు సండే కదా ఎగ్ బిర్యానీ చేసిందంట.
సో కొంచెం ఎగ్ బిర్యానీ అయితే పంపించింది. హాస్ని ఇష్టంగా తింటుంది ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అవన్నీ అన్నం కంటే కూడా. ఇంకా హాస్ని ఎగ్ బిర్యానీ తీసుకొచ్చింది కదా, తనకే పెట్టేశాంలేండి. మధ్యాహ్నం రాగానే ఇక్కడ కొద్దిగా తినింది. ఇంకా నైట్ కూడా మిగిలిన బిర్యానీ హాస్నికి తినిపించేశాను. మమ్మీ టేస్ట్ అని చెప్పి నాకు పంపించింది, బట్ నేను తినలేదు. అలాగే కొబ్బరి ఉండలు చేసిందంట, కొబ్బరి లడ్డూలు, అవి కూడా పంపించింది. కొబ్బరి లడ్డు అయితే చాలా స్మూత్గా ఉన్నట్టు మంచి ఫ్రెష్ స్మెల్ వస్తున్నాయి. చాలా అంటే చాలా లైక్ మంచి వాసన వస్తుంది. బట్ నేను తినకూడదు కొబ్బరి లడ్డూలు. చాలామంది మామిడికాయ తినకూడదు, కొబ్బరి లడ్డూలు తినకూడదు అంటే ఎందుకు తినకూడదు అక్క రీజన్ చెప్పని అడుగుతున్నారు. నేను ఏం తిన్నా ఎఫెక్ట్ అనేది బాబు మీద ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఎక్కువ మామిడికాయలు తినేస్తే బాబుకు వేడి చేయడం కానీ మోషన్స్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను మ్యాంగోస్ తినను. సో అదనమాట, అంతకంటే ఏం కాదు. కొబ్బరి లడ్డూలు తింటే బాబుకి ఏమైనా దగ్గు వస్తుందా అని చెప్పేసి. ప్రజెంట్ ఇక్కడ నా ముఖం చూడొచ్చు, కళ్ళ కింద అంతా లైక్ డార్క్ సర్కిల్స్ వచ్చేసి కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి ఎంత ముఖం అంతా ఎంత లైక్ చిరాగ్గా నీరసంగా ఉందో చూడండి. ఇక్కడ మా వారు వచ్చారు హాస్ని తీసుకొని మధ్యాహ్నము. ఆ రోజు ఆఫ్టర్నూన్ షూట్ చేసిన వీడియో అనమాట. చెప్పాను కదా మా వారు డ్యూటీ నుండి వచ్చినప్పుడు నేను తీసుకొస్తాను హాస్ని, మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించంటే పంపించాను అనమాట. వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు. అదే ఎగ్ బిర్యానీ కొబ్బరి లడ్డూలు తీసుకొచ్చారు. జెండు బామ్ ఎంత రాసా అంటే ముఖమంతా జిడ్డు పట్టేసింది, తలకు అనవసరంగా ఆయిల్ పెట్టాను అనిపించింది. ఆయిల్ పెట్టకపోతే నాకు అసలు హెడ్ఏక్ వచ్చేదే కాదు. ఆ దిక్కుమాలిన కొబ్బరి నూనె ఎందుకు పెట్టాను అనిపించింది అనమాట. ఎప్పుడు నేను తిట్టుకోను ఆయిల్ని, ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే జుట్టు పెరుగుతుంది కరెక్టే, కానీ ఆ రోజే అనవసరంగా పెట్టానేమో అనిపించింది. నేను ఇంతలా చెప్తున్నాను, నాకు ఎంత హెడేక్ వచ్చిందో మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా మా హాస్ని బుజ్జి బుజ్జి మాటలు వినేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
కేక్ తింటున్నావా? బాగుందా? తిను. బోబో తింటాడు, నువ్వు తిను. ఆగాగు. పాండలు మా పండు కూడా ఆడుకుంటుంది.
చూసారా కేక్ తినేసి డబ్బా కింద ఎలా పడేసిందో. వాళ్ళ తాత ఎప్పుడో తెచ్చిన కేక్ అనమాట. ఎప్పుడో అంటే శుక్రవారం తీసుకొచ్చారు కదా, శనివారం ఆదివారం సాయంత్రానికి మొత్తం తినేసింది. ఇంకా నేను బాబుకైతే సెర్లాక్స్ కలిపేశాను తినిపించడానికి. అప్పటికి టైం వచ్చేసి 7 అయిపోయింది, 1 అవర్ లేట్ అనమాట ఈరోజు సెర్లాక్ బాబుకి. మంచిగా కలిపేసి ఒళ్ళో పడుకోబెట్టుకొని సెర్లాక్ అయితే మంచిగా తినిపించేసాను అనమాట. మా అత్తమ్మ అనింది ఇంకా చాలే అమ్మ సెర్లాక్స్ తినిపించింది, 7వ నెల వచ్చేసింది కదా అన్నం పెట్టేద్దాం కొంచెం కొంచెం అనింది. ఇంకా అన్నం పెట్టడం స్టార్ట్ చేసేయాలి మా గౌతమ్కి. ఎందుకంటే మీరే చెప్పండి, ఆ పౌడర్తో తన ఆకలి ఏం తీరుతుందో మాకు అర్థం కాదు. కొంచెంగా నెయ్యి పప్పు ఏదైనా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా అలా అనమాట. సెర్లాక్స్ పెట్టేసి ఇంకా కాసేపు బాబు పాపతో ఆడుకొని ఇంకా వ్లాగ్ అక్కడికి ఆపేసాను హెడ్ఏక్ తట్టుకోలేక. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హాస్ని ముద్దు ముద్దు మాటలు వినేయండి ఫస్ట్.
తమని ముద్దులాడు.
ఓ తమ్ముడు ముద్దులాడుతుంది రో హాసిని. తమ్ముడు పేరేంటి? గట్టిగా చెప్పు. గౌతమ్ వెంకట. నీ పేరేంటి? ఆతినియా? Good girl. Gautam నీ పేరు చెప్తుంది అక్క. గౌతమ్ వెంకట అంట, అక్క పేరు హాసిని అంట.